Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరంలోని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కార్యాలయంలో శుక్రవారం మంత్రి సిబ్బంది ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ప్రజలు వినతులు ఇవ్వడానికి భారీగా తరలివచ్చారు. ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించుకోవడం కోసం మంత్రి ఆదేశాలతో సిబ్బంది గత నెల రోజులుగా గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వందలాది జనం తమ సమస్యలను చెప్పడానికి కార్యాలయానికి చేరుకున్నారు. మంత్రి సిబ్బంది ప్రజల నుండి వినతులు స్వీకరించి నమోదు చేసుకున్నారు. ఈ వినతులను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరింపజేస్తామని మంత్రి సిబ్బంది హరీష్ రావు, మల్లికార్జున ప్రజలకు చెప్పారు.